గుంటూరు OneTown YadavBazar సచివాలయంలో నిర్వహించిన సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ PemmassaniChandrashekhar గారు ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక ప్రజలతో, వ్యాపారులతో మాట్లాడారు. GST తగ్గింపులు పేద మరియు మధ్యతరగతి వర్గాలకు ఎంతగానో ఉపయోగపడతాయని, కానీ ప్రజలు అవగాహనతో ముందుకు వస్తేనే దాని ఫలితాలు అందరికీ చేరుతాయని ఆయన స్పష్టం చేశారు. GST తగ్గింపుల వల్ల ప్రభుత్వానికి భారీ ఆదాయం తగ్గుతున్నప్పటికీ ప్రజల సంక్షేమం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. వ్యాపారులు ధరలు పెంచే ప్రయత్నం చేసినా ప్రజలు గత ధరలతో పోల్చి కొనుగోలు చేస్తే మాత్రమే లాభం పొందగలరని హెచ్చరించారు. అలాగే డిజిటల్ పేమెంట్లు చేయాలని సూచించారు. కలెక్టర్ తమీమ్ అన్సారియా గారు ప్రజలకు అవగాహన కల్పించడమే ప్రధాన ఉద్దేశమని తెలిపారు.